నమిత ద్వారా నిజం తెలుసుకుని నా భార్య జోలికొస్తే చంపేస్తానంటూ శ్రీలత సందీప్కి వార్నింగ్ ఇచ్చిన సీతాకాంత్, షాక్లో శ్రీలత. ఇంతకు ఏం జరిగింది అసలు? నమిత ద్వారా నిజం తెలుసుకుని నా భార్య జోలికొస్తే చంపేస్తానంటూ శ్రీలతకి సీతాకాంత్ వార్నింగ్ ఇవ్వడం ఏంటి? మరి శ్రీలతను ఎంతగానో నమ్ముతున్న సీతాకాంత్ అసలు నమిత ఏం చెప్పిందని నమ్మాడు? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఎటో వెళ్ళిపోయింది మనసు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా నమితను తీసుకొచ్చేసరికి నమిత నిజం చెప్దామనుకునే లోపే ఈ లోపు సందీప్ శ్రీలత అక్కడికి రావడంతో అయినా కానీ భయపడకు, నేను నీ పక్కన ఉన్నాను, నీకు ఎలాంటి కష్టం రానివ్వను, నీకే భయం ఉండదు, నిజం చెప్పు అందామనుకు అని ఇంకా రామలక్ష్మి పక్క నుంచి సపోర్ట్ ఇస్తూ ఉంటుంది. చెప్దామనుకునే లోపే తన తల్లిని తండ్రిని బెదిరిస్తున్నట్టుగా వాళ్ళ పీక్ మీద కత్తి పెట్టిన ఫోటో ఒకటి నమిత ఫోన్కి వచ్చేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది నమిత. ఇప్పుడు గనక నేను నోరు విప్పి నిజాన్ని చెప్తే వాళ్ళని చంపేస్తారు, అందుకే నేను నిజాన్ని బయట పెట్టకూడదు అని చెప్పాను. కానీ చెప్పు నమిత, అసలు ఏం జరిగింది, ఎవరు నీ వెనక ఉండి చేశారు అని చెప్పాను. కానీ ఇదంతా నేను కావాలనే చేశాను, సీతాకాంత్ సార్ మీద నేను మనసు పడ్డాను, ఆయన్ని కావాలని కోరుకున్నాను, ఆయన ఒప్పుకోకపోవడంతో ఇలా నన్ను ఏదో చేశారంటూ నేను ఇలా కేసు పెట్టాను అంటూ నమిత చెప్పేసరికి, ఏంటమ్మా నువ్వు చెప్పేది నిజమా లేక ఎవరి బలవంతం మీదైనా చెప్తున్నావా అంటూ మాట్లాడేసరికి, నేను ఎవరి బలవంతం మీద చెప్పడం లేదు, నేను నిజమే చెప్తున్నాను అంటూ నమిత చెప్పేసరికి ఇంకా నమితనైతే కస్టడీలోకి తీసుకుని సీతాకాంత్ని వదిలేస్తారు. ఎందుకు ఇదంతా చేసావు, నీ వెనక ఎవరో ఉండి కదా ఇదంతా చేయించారని చెప్పాను. కానీ లేదు సార్, ఎవరూ నా వెనక లేరు అని చెప్పాను. కానీ కానిస్టేబుల్ అయితే ఫోన్ తీసుకుని నమితని జైల్లో పెట్టేస్తారు. ఇంకా సీతాకాంతి ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చినప్పటి నుంచి కూడా ఆలోచిస్తూ ఉంటాడు, ఇదంతా కూడా నమిత చేసినట్టు నాకు కనిపించడం లేదు, ఎవరో వెనక నుండి ఇదంతా నడిపించినట్టు అనిపిస్తుంది అని సీతాకాంత్ ఆలోచిస్తూ ఉండగా, ఏంటండి ఏంటి ఆలోచిస్తున్నారు, మీరు తప్పు చేయలేదని రుజువైంది కదా అని చెప్పాను. కానీ రుజువైంది కానీ నమిత ఎలా ఎందుకు చేసిందా అని ఆలోచిస్తున్నాను అని చెప్పనేసరికి, ఆలోచించకండి, దీని అంతటి గురించి ఆలోచించడం కన్నా వదిలేసేయండి, ఇంకా దీని గురించి ఆలోచించకండి అని చెప్పాను. కానీ సరే అయితే నేను కొంచెం సేపు పడుకుంటాను రామలక్ష్మి అని చెప్పాను. కానీ సరే అని రామలక్ష్మి అయితే గబగబా మళ్ళీ పోలీస్ స్టేషన్కి అయితే వెళ్తుంది. వెళ్ళి ఎస్ఐ గారు ఒక్కసారి నమిత ఫోన్ ఇవ్వగలరా అని చెప్పాను. కానీ ఎందుకు మేడం అని చెప్పనేసరికి ఒక్కసారి ఇవ్వండి, తను ఎందుకో భయపడుతుంది, అసలు తన ఫోన్లో ఏముందో ఏంటో చెక్ చేయాలనగానే చెక్ చేసి వాట్సాప్ ఓపెన్ చేసి చూసేసరికి వేరే నెంబర్ నుంచి అయితే నమితకు ఒక మెసేజ్ వస్తుంది. అదే ఫోటో, తన తల్లి తండ్రిని చంపేస్తున్నట్టుగా ఫోటో వచ్చేసరికి ఆ ఫోటోని రామలక్ష్మి చూస్తుండగానే ఫోటో డిలీట్ అయిపోతుంది. అయ్యో, ఫోటో ఉన్న ఆధారంగా సరిపోయేది, సర్లే నమిత గురించి తెలుసుకోవాలి, అసలు దీని వెనక ఎవరుండి ఇదంతా చేయించారన్నా తెలుసుకోవాలని నేరుగా నమిత దగ్గరికి వెళ్తుంది. చెప్పు నమిత, నువ్వు ఇదంతా కావాలని చేయలేదని నాకు తెలుసు, నీ వెనక ఎవరుండి ఇదంతా నడిపించారు, భయపడద్దు అని నీకు చెప్పాను, ఇప్పుడు ఇక్కడ ఎవరూ లేరు, నువ్వు నేను తప్ప. నువ్వు ఏమి నాకు నిజం చెప్పాలనుకున్నావో చెప్పు. ఫోన్ వంక చూస్తూ ఎందుకంతలా షాక్ అయిపోయావో నేను చూశాను, కానీ ఇప్పుడు ఆ ఫోటోను కూడా డిలీట్ చేసేసారు అని చెప్పనేసరికి ఫోటో కూడా డిలీట్ అయిపోయిందా మేడం అని చెప్పాను. కానీ అవును అయిపోయింది, అసలు నేను నీ వెనక ఉండి ఇదంతా నడిపించింది ఎవరని చెప్పాను. కానీ ఇంకెవరు మేడం, శ్రీలత సందీప్ సారే నన్ను ముంబై నుంచి ఇక్కడికి రప్పించి మరీ సీతాకాంత్ సార్ మీద ఈ నింద పడేటట్టు ఆయన జైలుకి వెళ్ళేటట్టు చేయమన్నారు అని చెప్పనేసరికి అవునా సరే అయితే నేను ఇదే విషయాన్ని కానిస్టేబుల్ ఫోన్ చేసి సీతాకాంత్ సార్కి విషయం తెలియాలి, అది నేను బయటకు వచ్చినప్పుడే తెలిసేటట్టుగా చేస్తాను, నేను కానిస్టేబుల్కి ఫోన్ చేస్తాను, అదే కానిస్టేబుల్ నీకు ఫోన్ అట్టుకొచ్చేస్తాడు, అప్పుడు నువ్వు భయపడకుండా సీతాకాంత్ సార్కి నిజాన్ని చెప్పు, అప్పుడు నీకు ఎలాంటి శిక్ష పడకుండా నువ్వు బయటకు వచ్చేస్తావని చెప్పాను. కానీ ప్లీజ్ మేడం నాకు హెల్ప్ చేయండి అని చెప్పనేసరికి చేస్తాను నువ్వు నిజం చెప్తేనే అని చెప్పాను. కానీ సరే అని ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోయి బాబాయ్ అని చెప్పి కానిస్టేబుల్ని పిలిచేసరికి అమ్మ అనగానే ఎస్ఐ లేనప్పుడు కొంచెం నేను ఫోన్ చేస్తాను, ఆ ఫోన్ మీరు తీసుకువెళ్ళి నమితకి ఇవ్వగలరా అని చెప్పనేసరికి సరేనని ఇంకా కానిస్టేబుల్ అయితే చెప్తాడు. ఇంటికి వెళ్ళేసరికి సీతాకాంత్ ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి సార్ ఆలోచిస్తున్నారు, రండి అలా బయటికి వెళ్దామని చెప్పనేసరికి బయటకా ఇప్పుడా అని చెప్పాను. కానీ అవును సార్ మనం బయటికి డిన్నర్కి వెళ్దామని చెప్పాను. కానీ డిన్నర్కా లంచా? సారీ సార్ లంచ్, నాకు డిన్నర్ ఏటో లంచ్ ఏటో కూడా తెలియడం లేదు, మీరు బయటకు వచ్చేసారు కదా ఇప్పుడు అన్నీ తెలుస్తాయి అని చెప్పి ఇంకా రామలక్ష్మి అయితే సీతాకాంత్ ఇద్దరు కూడా బయటకు వెళ్తారు. ఇంట్లో ఎవరికి ఏ విషయం ఏమీ చెప్పరు, నార్మల్గానే బయటకు వెళ్తున్నారా అనుకుంటారు. చాలా దూరం అలా వెళ్తూ ఉండగా ఒక రిసార్ట్ దగ్గరికి ముందే సీతాకాంత్ ఏం చేస్తాడంటే రామలక్ష్మి వచ్చేలోపే తన మేనేజర్కి ఫోన్ చేసి మొత్తం ఒక 5 టేబుల్స్ వరకు రిజర్వ్ చేసి ఉంచేయమంటాడు. ఎందుకంటే వాళ్ళు మాట్లాడుకునేటప్పుడు ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండకూడదు అన్నట్టుగా చేస్తాడు. ఇంకా అలా చేసేసరికి రెస్టారెంట్ అంతా ఖాళీగా ఉండి 5 టేబుల్స్ మీవి సార్ అని చెప్పాను. కానీ 5 టేబుల్స్ ఎందుకు బుక్ చేశారండి అని చెప్పాను. కానీ మన కోసమే, నేనో టేబుల్ దగ్గర కూర్చుంటాను, నువ్వో టేబుల్ దగ్గర కూర్చుందువు కానీ అని చెప్పనేసరికి దానికోసం ఇంత దూరం రావడం ఎందుకు అని చెప్పాను. కానీ ఏం లేదు జోక్ చేశానంతే రామలక్ష్మి అని చెప్పి ఇంకా సీతాకాంత్ అయితే మాట్లాడుతుండగానే ఈ లోపు ఫోన్ చేస్తుంది రామలక్ష్మి. ఎవరికి ఫోన్ చేస్తున్నావు అనగానే ఒక్క నిమిషం అని, బాబాయ్ ఉన్నారా అనగానే లేరమ్మా ఇప్పుడే ఇస్తున్నానని చెప్పాను. కానీ చెప్పు అంటూ స్పీకర్ ఆన్ చేస్తుంది. సార్ నన్ను క్షమించండి సార్, నిజంగా నేను ఈ తప్పు కావాలని చేయలేదు. ఇదంతా కూడా మీ అమ్మగారు ఇది నాకు నన్ను ఒకరి చేత చేయించారు. మీ మీద నాకు ఎలాంటి కక్ష లేదు. మీరంటే ఇష్టం ఉన్నమాట నిజమే కానీ మీ మీద కక్ష తీర్చుకోవాలని అనుకోవడం లేదు. నన్ను కాపాడండి సార్ అని చెప్పాను. కానీ అసలు నీ చేత ఇదంతా ఎవరు చేయించారో చెప్పు, అప్పుడు నేను నీకు హెల్ప్ చేస్తాను అని చెప్పనేసరికి, నేను చెప్తే మీరు నమ్ముతారా సార్ వాళ్ళ పేర్లు అని చెప్పనేసరికి, ముందు నువ్వు చెప్పు, నేను నమ్ముతానో లేదో చెప్తాను అనగానే, ఎవరో కాదు సార్, మీ అమ్మగారు, మీ తమ్ముడు సందీప్. నేను చెప్పేది నమ్మశక్యంగా మీకు అనిపించకపోవచ్చు. వాళ్ళు నాతో మాట్లాడిన ప్రతి కాల్ రికార్డ్స్ కూడా నా ఫోన్లో ఉన్నాయి. కావాలంటే నా ఫోను స్టేషన్లోనే ఉంది, మీరు వచ్చి ఫోన్ చెక్ చేసుకోవచ్చు అనగానే సరే అని వెంటనే స్టేషన్కి వెళ్తారు. ఫోన్ తీసుకుంటారు. ఫోన్ తీసుకునేసరికి ఆ ఫోన్లో వాయిస్ రికార్డ్స్ అన్నీ కూడా ఓపెన్ చేసి చూస్తాడు సీతాకాంత్ అయితే. అలా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. నిజమే, నమిత చెప్పింది నిజమే అని చెప్పి ఇంకా నేరుగా ఇంటికి వెళ్ళి సందీప్ అప్పుడే గదిలోంచి బయటకు వస్తూ ఉండగా సందీప్ అని పిలిచేసరికి ఏ అన్నయ్య అంటూ దగ్గరికి వెళ్ళడంతో సందీప్ చంప చెల్లు అనిపిస్తాడు. ఇంకా సౌండ్కి ఆ గది ఎవరి గదిలో వాళ్ళున్న శ్రీలత, శ్రీలత కోడలు అందరూ కూడా బయటికి వచ్చేస్తారు. బయటికి రావడంతో ఏమైంది సీత అని చెప్పనేసరికి, ఏమైందా, మీరిద్దరూ ఏం చేశారో నాకు తెలియదు అనుకుంటున్నారా? నన్ను జైల్లో పెట్టించి నా చైర్మన్ పదవిలో నీ కొడుకును కూర్చోబెట్టడం కోసమే కదమ్మా ఇదంతా చేశావు. నోరు తెరిచి అడుగుంటే నేనే చైర్మన్ పదవిని ఇచ్చేసేవాదాన్ని కదమ్మా. దానికి ఇంత క్రియేట్ చేసి నా మీద నింద పడేటట్టు చేసి నలుగురిలో నా పరువు పోయేటట్టు చేసి ఇంత ఇలా చెయ్యాలా అంటూ ఇంకా సీతాకాంత్ మాట్లాడేసరికి, అది కాదు సీత అని చెప్పనేసరికి, ఇంకొద్దమ్మా నీ మాయ మాటలు నేను నమ్మలేను. నేను ఇప్పటికీ నిన్ను నమ్మి మోసపోయాను. ఇంకా నా వల్ల కాదు. ఇక మీదట మీరు ఎప్పుడైనా కానీ నా భార్య జోలికి కానీ నా జోలికి కానీ వస్తే మాత్రం అస్సలు ఊరుకోను. చైర్మన్ పదవి కాదు కదా, ఇంట్లో ఉండడానికి కూడా స్థానం లేదు. ఈ డబ్బు మొత్తం మా అమ్మ తన కట్నం కింద తీసుకొచ్చిన ఆస్తి. ఈ ఆస్తిని అభివృద్ధి చేస్తూ ఇంతవరకు వచ్చింది. ఇందులో అసలు మీకు హక్కు అధికారం కూడా లేదు. చిల్లి గవ్వ కూడా మీకు ఇచ్చే అవసరం లేదు. కానీ తండ్రి లేకపోయినా సొంత తల్లిలా నువ్వు చూసుకుంటున్నావు కాబట్టి, సొంత తమ్ముళ్ళ నేను భావించాను కాబట్టే మీరిద్దరూ ఇంట్లో ఉంటున్నారు. లేదంటే మీరు ఇంట్లోంచి ఎప్పుడో బయటికి వెళ్ళిపోయేవారని చెప్పాను. కానీ ఏంటి శ్రీలత ఏంటిదంతా అని చెప్పాను. కానీ చూడండి తాతయ్య, నన్ను అడ్డు తొలగించుకోవడం కోసం ఎంత ఎలా ప్లాన్ చేశారో అని చెప్పాను. కానీ అప్పటికీ మాణిక్యం చెప్తూనే ఉన్నాడు సీతాకాంత్, ఈవిడే చేసుంటుంది, ఈవిడే చేసుంటుంది అని. మరి మాణిక్యానికి ఏం తెలుసో ఏంటో తెలియదు కానీ మాణిక్యం అయితే అప్పుడు నిజమే చెప్పాడు. నిజం చెప్పినట్టుగానే జరిగింది అంటూ ఇంకా తాతయ్య అయితే చెప్తాడు. ఇంకా అలా చెప్పేసరికి సీతాకాంత్ అయితే గట్టిగానే వార్నింగ్ ఇస్తాడు శ్రీలతకు. శ్రీలత అయితే చూస్తాను రా, ఎన్ని రోజులు ఇలా వార్నింగ్ ఇస్తావో అది చూస్తాను, ఈసారి జైలుకి కాదు శాశ్వతంగా పైకే పంపించేస్తాను మీ ఇద్దరిని అనుకుంటూ లోపలైతే కుమిలిపోతూ ఉంటుంది శ్రీలత అయితే. రామలక్ష్మి ఇంకా ఇద్దరు కూడా చాలా సంతోషంగా గదిలోకి వచ్చేస్తారు. ఏంటి రామలక్ష్మి వీళ్ళు ఎలా ఉన్నారు ఏంటని చెప్పాను కానీ ఈ విషయం నాకు ఎప్పుడో తెలుసండి, కానీ మీకు చెప్పినా మీరు నమ్మరు. ఇంకా నా భర్త జోలికే వచ్చిన తర్వాత నేను ఎలా చూస్తూ వదిలేస్తాను, అందుకే నిజాన్ని బయట పెట్టించాను అని చెప్పి ఇంకా రామలక్ష్మి అయితే చెప్తుంది. సీతాకాంత్ చాలా సంతోషపడిపోతాడు. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.